ఓం శ్రీగరుభ్యో నమ హి ఓం మహాశ్రీ శ్రీ మహాగణాధిపతీమ సరస్వతమ శ్రీగురుభ్యో నమ హరి ఓ ముక్త విద్రుమహేమేతాయ ముఖే స్త్రిక్షణిక్తరమాం తర్ధవర్ణాత్

అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులారగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత మాత్రమే మీకు ఈ యొక్క సంచలనలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించని చెప్పడం జరుగుతుంది ద్వాదశ రాశుల వారికి రవి తులారగ్నం నుంచి పద్దెనిమిదవ తారీఖున రవిలో కుజుడు బుధుడు అదేవిధంగా చంద్రస్థానము శుక్రస్థానములు రవితో కలిసి ఉండడం వల్ల ఈ పద్దెనిమిది నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా మేషరాశి వారికి జరిగేటువంటి ఫలితాలను వివరిస్తున్నాను జాగ్రత్తగా వినండి ముందుగా పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా రవి కుజుడు బుధుడు యుక్తంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులకి దారులు మాత్రం కనబడతాయి అంటే పలానా వారిని పట్టుకుంటే మీకు పని అవుతుంది ఇతని దగ్గర అయితే మీకు అప్పు పుడుతుంది ఇతనైతే మీకు మంచి సలహా ఇస్తాడు ఇతనైతే కనుక మీ యొక్క వ్యవస్థను మార్చడానికి అవకాశం కలుగుతుంది అని అది ఉద్యోగపరంగా కానీ సమస్య పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మీకు ఒక దారి అనేటువంటిది పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖులో జరుగుతుంది అయితే దానికి సంబంధించినటువంటి ఆర్థికంగా డబ్బు పరంగా ఇరవై రెండో తారీఖు నుంచి మనసు స్థిమితం ఏర్పడ్డం మేషరాశి వారికి పర్వాలేదు భగవంతుడు నన్ను చూస్తున్నాడు నాకు అవకాశం దొరికింది దానికి తగ్గట్టుగా కావలసినటువంటి అన్ని పరికరాలు అంటే అనారోగ్యంగా ఉంటే డబ్బులు రావడం లేదా ఒక స్థలాన్ని మనం అమ్మేసుకుని సమస్య నుంచి పరిష్కారం కావాలంటే ఆ డబ్బులు మన చేతికి రావడం అనేటువంటిది ఇరవై మూడవ తారీఖు జరుగుతుంది ఇక ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా కుజుల్లో రవి ఉండడం వల్ల మేషరాశి వారికి మెడ నరాలు లాగడం లేదా నరాలు పట్టు వదిలేయడం ఒక రకంగా చెప్పాలి అంటే పెరాల్సి సంబంధించినటువంటి వ్యాధులు కానీ నరానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఈ నెలలో మేషరాశి వారు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ముప్పై ముప్పై ఒకటో తారీఖు నుంచి కూడా మేషరాశి వారికి ఈ నెలలో ముప్పై ఒకటో తారీఖు నుంచి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది ఏ విధంగా అంటే ఫలానా చోట ఉద్యోగం ఉంది నేను నీకు సపోర్ట్ ఇస్తాను అని మిమ్మల్ని రిఫర్స్ చేయడం ఉద్యోగం లేని వారికి ఆర్థికంగా లేదా మానసికంగా ఒక స్థిరత్వం అనేది ఏర్పడడం ఎవరైతే అప్పులు బాధపడుతున్నారో మేషరాశి వారు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఆ అప్పులు సంబంధించి కొంత భాగాన్ని అంటే ఒక ముప్పై శాతం రుణాన్ని తీర్చేసుకే అటువంటి అవకాశం కలగడం ఆరోగ్యంలో కొంచెం స్థిరత్వం ఏర్పడడం అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి ఈ పద్దెనిమిది నుంచి నవంబర్ పద్దెనిమిది మధ్యలో అనగా ఇరవై ఐదో తారీఖున గురుడు రవి కుజుడు మంచి స్థానాల్లో ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక నెరవేరడం అనేటువంటి జరుగుతుంది అంతేకాకుండా మేషరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ మూడో తారీఖు నుంచి రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మంచి అవకాశం అనేది కలుగుతుంది స్థిరమైనటువంటి ఆస్తిని ఖచ్చితంగా మీరు మూడో తారీఖును కొనుగోలు చేస్తారు అంతేకాకుండా మేషరాశి వారికి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల పద్దెనిమిది వరకు కూడా ఒక కొత్త పరిచయాలు ఏర్పడడం దానివల్ల మీరు అనుకున్నటువంటి స్థాయిలోకి మీరు వెళ్ళడానికి మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది మేషరాశి వారికి ఈ నెల ముప్పైవ తారీఖున కాస్త మానసికమైన ఇబ్బందులు కలగడం యాక్సిడెంట్ అనేటువంటిది ముప్పై ముప్పైవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు ప్రమాదాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఏర్పడుతుంది కావున మేషరాశి వారు ప్రయాణాల్లో ముప్పై ముప్పై ఒకటి ఒకటి ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి రవి అనేటువంటిది శుక్రుడితో కలిసి ఉండడం వల్ల మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తోంది అయితే మేషరాశి వారు రాజకీయంలో ఉన్నటువంటి వారికి ఇరవై ఆరో తారీఖు నుంచి రవి ఏకత్వంలో ఉండడం వల్ల అతను ఎవరితోటి కలవకుండా మూడు రోజులు విడిగా ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి ఒక స్థాయి అనేటువంటిది రాక ఇబ్బందులు పడి జనాల్లో మీ యొక్క పేరు అనేటువంటిది రాజకీయ నాయకులు తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా మేషరాశి వారికి మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు ఆర్థికంగా అంటే తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి కానీ మీ పూర్వీకులుగా ఆస్తి కానీ అందుకునేటువంటి అవకాశం ఈ మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది అయితే మేషరాశి వారు మీ ప్రమాదాలు మీరు తప్పించుకుని ఆరోగ్యపరంగా స్థిరత్వం ఏర్పరచుకోవాలి అంటే కనుక ఈ నెల అంతా కూడాను నమో భగవతే రుద్రాయ నమ శివాయ అనేటువంటి మంత్రం కానీ లేదా ఓం ఆయి శిం నమః అనేటువంటి మంత్రంగా జపించుకోవాలి ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఈశ్వర దర్శనం గావించుకోవడం చాలా మంచిది ఈ యొక్క మేషరాశి వారు రవి విధి విధాలతో కలిసి ఉండడం వల్ల కాస్త ఇబ్బంది కలిగినా అనుకున్నటువంటి ఫలితాలు పూర్తి చేసుకుంటూ ఉంటారు